డ్వాక్రా రుణమాఫీ చేశాడు, అట్లాగే రైతులకి ఏడాది డబ్బులు ఇచ్చాడు.
హ్మ్.
మొదటి ఏడాది jagan ఇచ్చిన నలభై ఐదు వేల కోట్లు నాలుగు రూపాయలు కూడా వీళ్ళు ఇవ్వాల, నాలుగు రూపాయలు కూడా.
హ్మ్.
మొత్తం నలభై ఐదు వేల కోట్లు ఆగిపోయినాయి కదా, మరి ఆ డబ్బులు ఏం చేశారు? అప్పుడు పోయినా నలభై ఐదు వేల కోట్లు అప్పు ఏమైనా తీసేశారా?
హ్మ్.
లేదా అప్పు వచ్చాడు లక్ష కోట్లు దాటేసిందే. ఎందుకు జరిగింది ఇదంతా?
హ్మ్.
పోనీ అమరావతికి ఖర్చు, అమరావతికి అక్కడ ఆ అప్పు ఇచ్చినటువంటి ప్రపంచ బ్యాంకు, ఏడీబీ వీళ్ళిద్దరు కలిపి ఇచ్చింది ఎంతని ఇప్పటికి ఒక ఏడు వేల కోట్లు ఎంత ఇచ్చినట్టున్నారు. తొంభై మూడు వేల కోట్లు అమరావతికి ఖర్చు పెడతారట, తొంభై మూడు వేల కోట్లు ఇప్పటికీ ఓకే అంటే తొంభై మూడు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు పిలిచేశారట బిల్లులు.
హ్మ్.
మొన్న ఈనాడు రాసుకొచ్చింది, ఈనాడు జ్యోతులు, తొంభై మూడు వేల కోట్ల రూపాయలు అప్రూవ్ అయిన అప్పు యాభై వేల కోట్లే ఇప్పటికి, నలభై వేల కోట్లు యాభై వేల కోట్లు, మిగతాదంతా ఏంటి పరిస్థితి?
హ్మ్. హ్మ్.
టోటల్గా ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే
అవును. హ్మ్.
మాటలు, టీవీలు, పేపర్లు, సోషల్ మీడియా ఇదంతా ఒక ఆర్భాట ప్రచారంతో ఏదో జరిగిపోతుందన్న ఒక భ్రమలో ముంచుతా.
హ్మ్. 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 హ్మ్.
సేమ్ టైం సామాజిక బాధ్యత, విద్యా, వైద్యం ప్రభుత్వం అనేటటువంటిది ఉచితంగా అందుబాటులో, ఉచితంగా లేదా అందుబాటులో, ఉచితంగా ఇవ్వు పేదవాడికి, లేదా మధ్యతరగతికి అందుబాటులో ఉంచు.
హ్మ్. వైద్యం. హ్మ్. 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 అవును.
అవి రెండు చెయ్యడం చేత కానప్పుడు ఆ ప్రభుత్వం.